హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Bhuvana శక్తితో ఇలా అంటూ ఉంటుంది, ఊళ్ళో వాళ్ళందరూ కూడా బలరాం ఫ్యామిలీ చాలా ఆదర్శవంతమైంది, ఒక వంటలక్క కూతుర్ని అలాగే ఇంటి పనమ్మాయిని కోడలుగా తెచ్చుకున్నారు అని మనం ఉంటుండగా మన ఎదుట మాట్లాడుతున్నారు. మన వెనకాల ఏం మాట్లాడుతున్నారో తెలుసా? గతి లేక పెళ్లి చేసుకున్నారు అనేసి అంటున్నారు. అంటే ఎంత పరువు పోయింది అని అంటే, ఎవడు వాడు అన్నవాడు ఎవడు భువన అంటది శక్తి. ఏంటి ఒకలా 10 మందా 20 మందా, ఊరు ఊరందరూ కూడా అంటున్నారు, ఒకడో 10 మంది అయితే నేనే చెప్పు తీసుకొట్టేదాన్ని అని చెప్తూ ఉంటుంది. మన ఇంటి పరువు మొత్తానికి పోయింది. మన ఇంటి పరువు నిలబడాలి అంటే ఇంకా స్వాతిని ఎలాగో ఇంట్లో నుంచి వెళ్ళగొట్టలేవు కాబట్టి, ఆల్రెడీ భానుమతి ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోయింది కాబట్టి పాదు బావకి నన్ను ఇచ్చి పెళ్లి జరిపిస్తే కొంచెమైనా పరువు ఉంటుంది అత్త అని చెప్పేసి అంటది. ఏయ్ ఏంటే ఏం మాట్లాడుతున్నావు, స్వాతి నా కోడలేంటి, నా కోడలు మినిస్టర్ గారు అమ్మాయి నందిని అని అంటది. ఏంటి నందిని ఆవిడ ఎందుకు చేసుకుంటారు నీ కొడుకుని, ఆల్రెడీ పెళ్ళైపోయి రెండో పెళ్ళివాడిని ఎందుకు చేసుకుంటాడు? వాళ్ళకి వాళ్ళు మినిస్టర్లు పేరు ప్రఖ్యాతులు ఉన్నవాళ్ళు, వాళ్ళు తనకన్నా ఎక్కువ ఉన్న వాళ్ళని ఇచ్చి చేసుకోవాలని అనుకుంటారు కానీ చరణ్ బావకి ఎందుకు చేస్తారు అనేసి అంటది. పిచ్చిదానిలాగా ఉన్నావు శక్తి అత్త, సరే ఇప్పుడు ఏంటి అంటే నన్ను ఎంత త్వరగా ఈ ఇంటి కోడలు చేయాలో అది ఆలోచించుకోండి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. శాంభవి శక్తి ఒకరి మొక్కలు ఒకరు చూసుకుంటారు. కట్ చేస్తే భానుమతి ఫ్యామిలీ ఉంటుంది. అక్కడ భానుమతి వాళ్ళ నాన్న కోటి చెప్తాడు. అంటే అక్కడ హోటల్లో జరిగిన విషయం అంతా కూడా వాళ్ళ అమ్మకి అలాగే తన భార్య ప్రమీళకి చెప్తాడు. ఈరోజు ఎంత మంచి పని చేసిందో తెలుసా, నాకు ఇంకా భానుమతి మీద నాకు నమ్మకం వచ్చేసింది, దాని సంసారం అది నిలబెట్టుకుంటుందని నాకు భరోసా వచ్చేసింది. కానీ ఈరోజు మొత్తానికి ఎలాగైతేనో క్యారేజీ ఇచ్చింది అని చెప్తుంది. అయ్యో క్యారేజీ ఒకవేళ విసిరేస్తేనో భానుమతి మీద కోపంతో అని ప్రమీళ అంటది. పిచ్చి ప్రమీళ, ఎందుకు విసిరేస్తాడు, ఏం విసరడు, ఇంటికి పట్టుకెళ్తాడు అని కోటి చెప్తాడు. అప్పుడు నువ్వే చెప్పు భానుమతి, ఒకవేళ విసిరేస్తే ఏంటమ్మా భాను అనేసి అంటది. అమ్మ విసరడమ్మా అంటే విసరడానికి గ్యారంటీ ఏంటి అని మళ్ళీ ప్రమీల అడుగుతుంది. లేదమ్మా విసరడు, అదంతే, నేను తర్వాత చెప్తాను, నాకు అన్నం పెట్టు అని చెప్పేసి అంటూ ఉంటుంది భానుమతి. కట్ చేస్తే ఫోన్ మాట్లాడుతూ శక్తి అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఈ లోపు చరణ్ వస్తాడు. అమ్మ ఏంటమ్మా నువ్వు నందినికి ఇచ్చి నాకు పెళ్లి చేస్తావా లేదా? నందిని ఏమనిందంటే భానుమతి ఇంట్లో నుండి వెళ్ళిపోతే నేను ఆ ఇంటి కోడలుగా వస్తాను అని అన్నదమ్మా నందిని. అందుకని భానుమతి ఎలాగో అయిపోయింది కాబట్టి నందినిని ఈ ఇంటి కోడలుగా తీసుకురావడానికి ఏర్పాట్లు చెయ్యమ్మా అని అంటాడు చరణ్ వాళ్ళ అమ్మ శక్తితో. ఎలా చేస్తానురా, ఇక్కడ స్వాతి ఉంది కదా, స్వాతి కడుపు తీయించేయాలి కదా, ఆ గర్భం తీయించేస్తే కానీ నేను నందినిని పెళ్లి చేసుకోమని అడగలేను, అందుకనే ముందు ఈ కడుపు ఎలా తీయించాలో స్వాతిదని ఆలోచిస్తున్నాను అనేసి అంటూ ఉంటుంది. ఈ లోపు అక్కడ శాంభవి వస్తుంది. శాంభవి వచ్చి అవును వదిన, నిజం తొందరగా నందినికి ఇచ్చి చరణ్కి ఇచ్చి పెళ్లి చేసే అంటూ ఉంటుంది శాంభవి.
పార్థు జీప్లో వస్తాడు, క్యారేజీ ఇస్తుంది కదా భానుమతి, అది తెస్తాడు. అది పడేద్దాం అన్నప్పటికీ దాని మీద బలరామ్ అని పేరు చూస్తాడనమాట క్యారేజీ మీద. ఇదేంటి ఇది మా నాన్న పేరు రాస్తుంది, ఇది మా క్యారేజీయా అనుకుంటాడు. ఈ లోపు శారద వచ్చి ఏంటి నాన్న అని అంటే అప్పుడు క్యారేజీ తీసుకుంటుంది. ఇది మందే, ప్రమీలకి ఆ రోజు కూర వేసి ఇచ్చాను, భానుమతి వాళ్ళ ఇంటికి వెళ్ళావా నాన్న అని అంటూ ఉంటుంది శారద. అక్కడ నుండి ఏం చెప్పకుండా లోపలికి వచ్చేస్తాడు. ఇదంతా చూస్తారు శక్తి, చరణ్, శాంభవి. ఈ లోపలికి వెళ్తుంది క్యారేజీ పట్టుకుని శారద. ఏంటక్క ఏం జరుగుతుంది, పార్థు భానుమతి ఇంటికి వస్తే కోప్పడుతున్నాడు, ఇప్పుడు మళ్ళీ భానుమతి వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్ళాడు అనేసి అంటాడు. ఏంటి ఎక్కడికి వెళ్ళాడు, వాడు పెళ్ళం ఇంటికే కదా వెళ్ళాడు, వాడు ఏం మినిస్టర్ గారి ఇంటికి వెళ్ళలేదు కదా, ఎందుకు అలాగా అడుగుతున్నారు, అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా అనేసి సీరియస్గా అనేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది శారద. వెళ్ళిపోయి అసలు ఏముంది క్యారేజీలను ఓపెన్ చేస్తే గుత్తొంకాయ కూర, అసలు ఈ క్యారేజీ ఎలాగొచ్చిందో కనుక్కోవాలని చెప్పి పార్థు దగ్గరికి వెళ్తుంది. ఏంటి పార్థు భానుమతి వాళ్ళ ఇంటికి వెళ్ళావా అని అడిగితే, లేదమ్మా నేను వెళ్ళలేదు, నాన్న అవమానించిన దాని ఇంటికి నేను ఎందుకు వెళ్తాను, వెళ్ళలేదు అంటే మరి ఆ క్యారేజీ అని అంటే చెప్తాడనమాట క్యారేజీలో కూర అది ఇచ్చిందని. అప్పుడు అయితే ఆ కూర చాలా బాగుంది, మీ నాన్న తిన్నారు. నాన్న తిన్నారా అంటే అవును చాలా బాగుంది, చాలా రోజులకి తిన్నాను గుత్తొంకాయ అని, మొత్తం నాకు కూడా కొంచెం వదలకుండా తినేశారు పార్థు అని చెప్తాడు. ఆహా అని, సరే అమ్మ ఇంక ఇక్కడి నుంచి భానుమతిని ఇంటికి రానివ్వకు సరేనా అంటే, రానివ్వను బాబు నువ్వు చెప్పావు కదా కాళ్ళు ఇరగ్గొట్టేస్తాను అంటది పాపం శారద. సరే అమ్మ అది ఏం పచ్చళ్ళు అయ్యి అని వంకెట్టుకుని తెస్తుంది, ఆ పచ్చళ్ళు కట్టి ఇచ్చుకోకమ్మా అంటాడు మళ్ళీ పార్థు. అస్సలు ఇచ్చుకోను నాన్న, నువ్వు చెప్పావు కదా, నువ్వు చెప్పావు కాబట్టి నేను అస్సలు ఇచ్చుకోను పచ్చళ్ళు అవి అని చెప్తుంది అనమాట. సరే అమ్మ జాగ్రత్తగా ఉండు భానుమతి విషయంలోని, ఈ తింగర తింగర వేషాలు వేసి నన్ను ఇరిటేట్ చేసేస్తుంది అని చెప్తుంది. సరే పార్థు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది శారద. కట్ చేస్తే స్వాతి శక్తి దగ్గరికి వచ్చి, అమ్మ రేపు మీరంతా గుడికి వెళ్తున్నారంట కదమ్మా, నేను వస్తానంటే, ఏ ఎక్కడికి వస్తావే అంటే, ఈ కడుపులో ఉన్న మీ వారసుడి కోసమైనా నన్ను తీసుకెళ్ళండి అమ్మ అంటది. ఏ ఆ వారసుడేంటి అని చెప్పి కేకలు పెడతా ఉంటుంది. ఈ లోపు శాంభవి వస్తుంది. పిన్ని అని పిలిచినట్టు అనిపిస్తుంది శాంభవికి. వెంటనే చూస్తే అక్కడ భానుమతి. వదిన భానుమతి వచ్చిందంటే పరిగెత్తుకుంటూ వెళ్తారు భానుమతి ఎక్కడని. బావు అంటది. ఏంటి పిచ్చా నువ్వు, ఎందుకు నిన్ను ఇంట్లో నుండి బయటికి గెంటేసిన మా ఇంటి చుట్టూ తిరుగుతావు అని శక్తి అంటది. ఏంటి చిన్నత్త హచ్చు తప్ప మాట్లాడుతున్నారు, మీ ఇల్లు అనను, ఇది మీ ఇంటి చుట్టూ తిరుగుతున్నావు అనను, ఎందుకంటే ఇది మా ఇల్లు, మా ఇంట్లోనే మీరు ఉంటున్నారు, మా మాంగారు కష్టార్జితంతో సంపాదించిన కట్టుకున్న ఇల్లు ఇది, అందులో మీరు ఉంటున్నారు, అంతేకాని మీది కాదు ఇల్లు. ఇంకొకసారి జాగ్రత్తగా మాట్లాడండి. ఇప్పుడు చిన్నత్త నీకు మ్యాటర్ తక్కువ బిల్డప్ ఎక్కువ, ఎందుకు అని అంటే చెప్తున్నాను నేను. ఇప్పుడు మా అమ్మ ఉంది, మా అమ్మ నా మీద కోప్పడ్డది, నాకు కోపం తగ్గిపోయినాక నేను వెళ్తాను, తనకు నేను కూతురు కాకపోతానా, తను నాకు అమ్మ కాకపోతుందా? అలాగే నాకు కోపంతో నన్ను బయట పంపించారు మా ఆయన, తర్వాత నేను అతను మా ఆయన కాకపోతాడా, నా అత్తమామలు కాకపోతాడా? అలాగే నేను వాళ్ళ ఆవిడ, నేను పాదుకు భార్యనా కాకపోతానా, అలాగే అత్త మామలకి కోడలు కాకపోతామా? అయినా నీకు బిల్డప్ ఎక్కువ మ్యాటర్ తక్కువ. స్వాతిని కడుపు తీయించాలి అని అనుకున్నావు, కానీ నీకు ఆ పని అవ్వలేదు. అలాగే ఇంటి కోడలు చేసుకోకూడదు అనుకున్నావు, కానీ ఆగిందా? ఇంటి కోడలు అయి తీరింది స్వాతి, అది మ్యాటర్. సరే ఇక నా జోలికి వచ్చారనుకో, స్వాతి జోలికి వచ్చిన మీ పని జింతాక్కే అని చెప్పేసి ఇలాగా అని బెదిరించి వెళ్ళిపోతుంది భానుమతి. కట్ చేస్తే ఒక పక్కన కూర్చొని ఆలోచించుకుంటూ ఉంటాడు పార్థు. ఈలోపు భానుమతి ఫోన్ చేస్తుంది. హలో అనుకుని లాలు పలుకు అలుకు పలుకు అంటది. అని అంటే ఏంటి అని అంటే నేను చిన్నోడా అంటది. చిన్నోడా అన్నప్పటికీ భానుమతి అని అర్థమైపోయి ఏ ఎందుకు ఫోన్ చేస్తున్నావు అని కోపంగా ఫోన్ కట్ చేసేస్తాడు. ఫోన్ కట్ చేసేస్తే అప్పుడు ఈ చిన్నోడికి నా మీద కోపం లేదు పోయలేదు ఇంకాను అని అనుకుంటుంది భానుమతి. ఈ లోపు పక్కన కూర్చొని ఆలోచించుకుంటూ ఉంటాడనమాట. అంటే పార్థుని భానుమతి ఇద్దరు ఇష్టంగా ఉన్నప్పుడు అంటే పార్థు ఒళ్ళో భానుమతి కూర్చోవటం, నిన్ను నా పేరు నీ సెల్లో ఏమైనా ఫీడ్ చేసుకుంటావు అని అడిగితే భాను అంటే లేదు నా పెళ్ళామని ఫీడ్ చేసుకో అని అంటది. అలాగే నీ పేరు ఏమైనా ఫీడ్ చేసుకుంటానంటే చిన్నోడా అని ఫీడ్ చేసుకుంటానని, అలాగే మీరు చిన్నప్పుడు లల్లు పలుకు అని వారంటే అది నాకు మావయ్య చెప్పారని, అప్పుడేమో అయితే మీ మావయ్యలు ఇద్దరు మీ మావయ్య కోడలు ఇద్దరు అంత ఇష్టంగా అయిపోయారా అని అంటది. అవును నువ్వు కొట్టావనుకో మా మావయ్యతో చెప్తాను ఈ పని అంటే, అయితే ఇప్పుడు కొడుతున్నాను నువ్వు చెప్పు మీ మావయ్యతోని, అలా చుట్టూ పరిగెడతా ఉంటారు, మంచం చుట్టూ పరిగెడతా ఉంటారు అనమాట. అది గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటాడు పార్థు. అంతే ఫ్రెండ్స్. ప్రోమోలో ఏం చూపించారంటే బలరాం వాళ్ళు గుడికి వెళ్తూ ఉంటారు. అక్కడ ఫ్లెక్సీ కాబోయే ఎమ్మెల్యే అని చెప్పి ఫ్లెక్సీలు ఉంటాయి. ఆ ఫ్లెక్సీ చూసి భానుమతి సంతోషం పడిపోతుంది. కొంతమంది జనాల్ని వేసుకుని ప్రచారానికి బయలుదేరుతుంది, బలరాం గారు జిందాబాద్ అని. ఇదంతా కూడా అక్కడ జనాలతోటి జిందాబాద్ అని అనటం భానుమతిని చూసి బలరాం ఫ్యామిలీ అంతా షాక్ అయిపోతారు. అంతే ఫ్రెండ్స్.